కొంతమంది వ్యక్తులు ఒకవేళ మన స్థితిని బట్టి మనల్ని దూరం నుండి చూసి అవాయిడ్ చేయాలని ప్రయత్నం చేస్తారేమో. కొంతమంది మనల్ని దూరం నుండి చూసి ఈమె దగ్గరకు వచ్చిందంటే నన్ను అప్పు అడుగుతుంది కాబట్టి ఈమెకు కనబడకుండా వెళ్ళిపోదాము అని అవాయిడ్ చేసేవారు ఉంటారేమో. కొంతమందికి మనతో మాట్లాడడం, స్నేహం చేయడం ఇష్టం లేక మనల్ని దూరం నుండి చూసి మరొక దారిలో వెళ్ళిపోయేవారు, ముఖం త్రిప్పుకొని వెళ్ళిపోయేవారు ఉంటారేమో సమాజంలో. లేదంటే మనల్ని దూరంగా చూసి అమ్మో వీరితో మాట్లాడితే వారికి ఉన్న పేరు మాకు వచ్చేస్తుందేమో, వారి సమస్యలన్నీ మేము కూడా భరించాల్సి వస్తుందేమో అని మనల్ని చూసి భయపడి వెళ్ళిపోయేవారు చాలామంది సమాజంలో ఉండొచ్చేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువును ఎవరైనా గనక సమీపిస్తే ఆయన వారికి దగ్గరగానే వస్తాడు తప్ప వారికి దూరంగా వెళ్ళాలని ఏనాడు కూడా ప్రయత్నము చేయనే చేయరు. అందుకే దేవాది దేవుడు చెప్పిన మాట, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ఎలాంటి స్థితిలో వచ్చినా ఎవరొచ్చినా త్రోసివేయడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో అందుకే ఈ మాట యాకోబు భక్తుడు రాశాడు చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని యొద్దకు రండి, ముందు మీరు రండి. ఆయన వచ్చేసాడు పరలోకాన్ని విడిచిపెట్టి ఎప్పుడో మన కొరకు, మన రక్షణార్థమై యేసుక్రీస్తు ప్రభువారు 2023 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి వచ్చి మన పాప ప్రాయశ్చిత్తార్థమై మన పాపమును మన శాపమును ఆయన భరించి సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని కార్చి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. దేవుడు చేయాల్సిందంతా చేశాడు. ఇప్పుడు చేయాల్సింది ఎవరు అంటే మనమే. మనం ఆయన దగ్గరికి వెళ్తే అంట దేవుడు మన దగ్గరికి వస్తాడు. ఈ సంవత్సరం అంతా ఎలా గడిచిపోయిందో కానీ నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతున్న మనం ఒక తీర్మానం తీసుకుందాం. అదేంటంటే దేవునికి నేను దగ్గరగా నువ్వెంత దగ్గరగా వెళ్తావో దేవుడు నీకు అంత దగ్గరగా వస్తాడు. హల్లెలూయా. ఎంతైనా దగ్గరగా ఉండగలిగిన దేవుడు నీకెంత సమీపంగా ఉండాలని నువ్వు కోరుకుంటావో అంత సమీపముగా ఉండే దేవుడు మన దేవుడు. పిల్లలకి ఒక వయసు వరకు తల్లిదండ్రులు వారిని హగ్గిచ్చి వారిని ముద్దు చేస్తుంటే ఇష్టపడతారు. ఒకానొక వయసు వచ్చాక మీరు చూడండి, వాళ్ళకి కడిల్స్ అన్నా ఆ తర్వాత ఆప్యాయత ముద్దులన్నా ఇష్టం ఉండదు. చికాకు పడిపోయి వదిలించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క స్టేజ్లో పిల్లల యొక్క నీడ్స్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇక 13-14 సంవత్సరాలు వచ్చేసరికి అమ్మా నాన్న వెనకాల పడాలని అనుకోరు. ఎందుకంటే వాళ్ళ సర్కిల్ వాళ్ళకు ఉంటుంది అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకు ఉంటారు. వాళ్ళతో హ్యాంగ్ అవుట్ అవ్వాలి, వాళ్ళతో సమయం గడపాలి, వాళ్ళతో ఎంజాయ్ చేయాలి, జరుగుతున్న విషయాలని వారికి పంచుకోవాలనిపిస్తుంది. కానీ తల్లిదండ్రులు వెనకాల తిరగాలి, వారితో దగ్గరగా ఉండాలని కొన్నిసార్లు ఆ వయసుకు వచ్చిన తర్వాత పిల్లలకి అనిపించదు. దేవాది దేవుడు ఎంత గొప్పవాడంటే అన్ని సమయాలలో దేవా నేను నీకే దగ్గరగా ఉండాలని ఆశిస్తున్నానని నువ్వు ఆయనను అంటి పెట్టుకొని ఉంటే ఆయన నీకు దగ్గరగా సమీపముగా ఉండి నీకు అవసరమైన ఆప్యాయత, నీకు అవసరమైన ఆదరణ, నీకు అవసరమైన ఆనందము, నీకు అవసరమైన ఆశీర్వాదము ఆయన అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా అనే పాటలో నాకు ఒక మాట చాలా ఇష్టం అండి. ఆ మాట ఏంటంటే, నా ఆనందం కోరే, చాలా గొప్ప మాట అది. మన ఆనందం కోరేది ఎవరంటే దేవుడే. నిజంగా మన ఆనందాన్ని, కొంతమంది మన ఆనందాన్ని చూసి అసూయపడేవారు ఉంటారేమో, కొంతమంది మన ఆనందాన్ని చూసి ఈ ఆనందం ఎప్పుడు ఏడిపోయిపోద్దా అని కనిపెట్టే వాళ్ళు ఉంటారేమో, కొంతమంది మన ఆనందాన్ని చూసి రకరకాలుగా వెనకాల మాట్లాడుకునేవారు ఉంటారేమో. But who thinks about our joy? నిజమైన స్వచ్ఛమైన హృదయంతో నీ నా ముఖంలో చిరునవ్వు ఉండాలని, నీవు నేను ఆనందంగా బ్రతకాలని కోరుకునేవారు ఎవరంటే అది మన యేసయ్య ఒక్కడేనండి. హల్లెలూయా. మన ఆనందం కోరే దేవుడు.